అవును ప్రభా, మరియు మధ్యాహ్న కాల సమయంలో మా జీవితాలు ప్రభా నీ మీదే ఆనుకొని ఉన్నవి. మేము నీ మీదే ఆధారపడి ఉన్నాం. నీవు లేకపోతే మేము శూన్యము నాయనా. నీవు లేకపోతే మా జీవితాలు వ్యర్థము నాయనా. ప్రభా, వ్యర్థమైన మా జీవితాలు తండ్రి మీరు మార్చి నీ చిత్తములో నాయన నడుచుటకు కృప చూపేందుకు మీకు స్తోత్రాలు. మరొకసారి నాయన ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఇంతవరకు పాటల ద్వారా, సాక్ష్యముల ద్వారా, ఆరాధన మీరు మహిమ పొందారు. ఇప్పుడు వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, స్థిరపరచమని, నీకు ఆయాసకరమైనవి మాలో ఏవైనా ఉంటే అవి వాక్యం ద్వారా సరిచేసుకుని మా జీవితాలు ప్రభా మీకు ఇంపైన పాత్రలుగా ప్రభాన మార్చుకునమని యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. గట్టిగా దయచేసి కూర్చోండి. నీ మీదే నా జీవితం అమర్చుకొని ఉన్నాను అంటే అర్థం తెలుసా? పాట పాడినారు, ఒప్పుకున్నారు. మీరు ఇంతసేపు ఏం చేశారు? మీరు ఏమని ఒప్పుకున్నారు? నా జీవితం నీ మీదే అమర్చుకున్నాడు అర్థం తెలుసా? కట్టుకున్నాను. దేవుని మీద మన జీవితాలు కట్టుకుంటే, దేవుని మీద నీ జీవితం కట్టుకుంటే నీకు కొదవడదు. గోడ కానుకోద్దండి, ముందుకు జరగండి. ఆయన మీద అంటే యేసుక్రీస్తు వాక్యం మీద మన జీవితాలు కట్టుకుంటే, వాక్యానుసారంగా మనం నడుచుకుంటే మనకంటే ధన్యులు భూమి మీద ఎవడు ఉండడు. తెలుసా మీకు? మీ పక్కన చేపట్టుకొని చెప్పండి, నీవు దేవుని వాక్యానుసారంగా కట్టబడితే నీకంటే మరి ధన్యులు ఎవరుండ్రు. నేను ಆತನ ವಾಕ್ಯದ ಮೇಲೆ ಆದುಕೊಂಡ್ರೆ ನಿನ್ನಗಿಂತಲೂ ಅದೃಷ್ಟವಂತರು ಯಾರು ಇರುವುದಿಲ್ಲ. తెలుగులో చెప్పండి. నీవు చూసి చెప్పాలి, చూసి ఆయమన్నాడమ్మా. నీవు యేసయ్య మాట మీద కట్టబడితే నీకంటే ధన్యులు మరొకరు ఉండరు. తెలుసా మీకు? మీరు ఒప్పుకుంటున్నారు. ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఒకరితో ఒకరు ఒప్పుకుంటున్నారు, చెప్పుకుంటున్నారు.
దేవుని వాక్యం మీద మనం ఎప్పుడైతే కట్టబడతామో, దేవుని వాక్యం మీద ఎప్పుడైతే మనం నిలబడతామో, దేవుని వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో, మన జీవితంలో దేవుడు ఖచ్చితముగా మరి ఖచ్చితముగా ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మాట ఇచ్చిన దేవుడు. ఎవరైనా మనం చాలాసార్లు పాట పాడతాం కదా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, పాడదాం, నీ తోడు చాలయ్యా. మరొకసారి, మరొకసారి, నీ మాట నీ తోడు చాలయ్యా. ఇప్పుడు చెప్పండి, మీరేం చెప్తారు దేవునికి? అయ్యా నీ మాట చాలు, నువ్వు తోడుంటే చాలు, నీ నీడుంటే చాలు. తర్వాత లాస్ట్దేమే, నీ మాట, నీ చూపు, నీ తోడు, నీ నీడ. ఆయనే మనకు వాక్కు, మాట బ్రతికిస్తుంది. మాట ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది. ఆయన చూపు నడిపిస్తుంది. అందుకే కీర్తనకారుడు అంటాడు, గాఢాంధకారములో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడెందుకు? నీవు నా తోడున్నావు, నీవు నా తోడున్నావు. నువ్వు శ్రమలలో, బాధల్లో. ఈ పాటలు విన్న తర్వాత ఏమంటారు? నీ మాట చాలు. నీ దానిలో దానికి క్వశ్చన్ ఉంటుంది. ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని బాధలు, ఇబ్బందు. ఆగండి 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 ఆగండి. ఇప్పుడు ఏం పాట చెప్పండి మీరు? మీ మీరే పాడిన పాట, మీరే పాడతారు ఆ పాటని. అర్థమవుతుందా లేదా? ఏమర్థమవుతుంది మీరు పాడే పాట? ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురొచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, తర్వాత నిష్ఠూరం. ಎಷ್ಟು ಜನ ನಿಷ್ಠೂರ ಮಾಡಿದ್ರೆ, అవమాన ಮಾಡಿದ್ರೆ, నిందే. చాలాసార్లు అవే మనకి యేసు ప్రభు నమ్ముకున్నాక నిందలు, అవమానాలు, ఇబ్బందులు, ఇరుకులు.
పాడతారు కానీ హృదయంలో వాటిని అంగీకరించరు. ఈ పాట చాలామంది ఏమంటారు, ప్రొఫెషనల్ సింగర్స్ అంటే ఈ డబ్బులకి పాడేవాళ్ళు కదా సినిమాల్లో, ఆర్కెస్ట్రాలో, వాళ్ళు పాట పాడతారు వచ్చి, డబ్బులు ఇస్తే పాడతారు వచ్చి పాడి వెళ్ళిపోతే మనం అబ్బా ఏం పాటలు పాట వాళ్ళు అంటారు. అయితే ఆ పాట యొక్క భావం, ఆ పాటలో ఉండే అర్థం నిజంగా ఆ యొక్క ప్రొఫెషనల్ సింగర్స్ లేక డబ్బులకి పాడేవాడు నిజంగా ఆ పాటను అర్థం చేసుకొని ఆ పాట ఎవరి గురించి పాడుతున్నాడో ఆయన తెలుసుకుంటే వాడి జీవితంలో వాడు ఇంకొకసారి వేరే పాటలు పాడడానికి ఇష్టపడ్డు. వాడు డబ్బులకి పాడుతున్నాడు అంతే. వాడు దేనికి పాడుతున్నాడు? డబ్బు ఇస్తే పాడతాడు. ఒకసారి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఒక పాట పాడాడు. ఆ పాట నేను చాలాసార్లు విన్నాను. ఆ పాట యేసు ప్రభు ప్రేమను గురించి ఆయన పాడాడు. ఆ పాటను పాడిన తర్వాత, ఆ రికార్డింగ్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఆయనతో డబ్బులు పాడించి రికార్డింగ్ చేసానో ఆ వ్యక్తి అతను అడిగాడంట, అన్నా నువ్వు ఇంత బాగా యేసు ప్రభుని వర్ణిస్తున్నావు, మరి ఇంత బాగా నువ్వు ఆయన్ని పాడుతున్నావు, మరి ఎందుకు యేసు ప్రభుని నీ రక్షకుడిగా అంగీకరించుకోలేదంటే ఆయన ఏమన్నాడు తెలుసా? నీ పని ఏమో నువ్వు చూసుకో, నన్ను పాడేకి పిలిచావు, పాడాను, నువ్వు డబ్బులు ఇచ్చావు, తీసుకున్నాను, ఇంకంతే నీకు నాకు. నా పనేమి నా పనేమి పాడేది, నీ పనేమి డబ్బులు ఇచ్చేది. నాకు ఒకసారి అనిపిస్తుంది, వీళ్ళకి నిజంగా చర్చిల్లో వాళ్ళు పాడే పాటలు పాడే విశ్వాసాలు ఉండరా? వాళ్ళ చర్చిలో ఆర్కెస్ట్రా వాళ్ళు ఉండరా? వాళ్ళ చర్చిలో మంచి మంచి రాగాలు స్వరాలు ఉండే వాళ్ళు ఉండరా? వాళ్ళు పాడించరు, ఎందుకంటే వాళ్ళు ఫేమస్ సింగర్లు. ఏమళ్ళు వాళ్ళు ఫ్రీ పాడతారా? వాళ్ళు పాడితే పరలోకం దిగి వస్తుందా? వాడు పాడితే దేవుడు లేచి నిలబడతాడా? ఆయన లేచి గంతులేస్తాడా? లేదే. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఎక్కడ పాడతారు? స్టేజ్ మీద, పెళ్ళిళ్ళ కాడ, పబ్బాల కాడ, అయిపోయినాక అయిపోయా. ఈడ యేసుప్రభు పాడతాడు, ఆడింకోటి పాడతాడు, ఇడికోటి పాడతాడు, ఆడింకోటి వాడేమంటే అందరినీ పాడిపోయేవాడు అంతే వాడు. అయితే మనం పాడేది ఒక్కరినే. ఎవరిని? ఏమని పాడతాం? ఎన్ని బాధలు ఎంత కష్టము వచ్చినా నిష్ఠూరమై నను. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా. మరొకసారి నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా. మరొకసారి గట్టిగా హల్లెలూయా. ఆయన మాట, ఆయన చూపు, ఆయన తోడు, ఆయన నీడ మన వెంబడి ఎల్లప్పుడూ ఉండునుగాక.